మండల ప్రజా పరిషత్ జనగాం. మా మండల కార్యాలయం నుంచి మన గ్రామం మండలంలో గల 21 గ్రామాలలో కూడా వివిధ కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. అన్ని గ్రామాలలో కూడా ప్రస్తుతం ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులను ఎంపిక చేయడం జరిగింది. అన్ని గ్రామాలకు ప్రొసీడింగ్స్ కూడా డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. ఆ ప్రొసీడింగ్స్ డిస్ట్రిబ్యూట్ చేసిన వాటన్నిటి కూడా గ్రామాలలో ముగ్గు పోస్తూ అందరికీ కూడా ఇల్లు నిర్మాణం చేపట్టడం జరుగుతుంది. ఒక పైలట్ ప్రాజెక్టు కింద ఎర్రకుంట తండ గ్రామాన్ని కూడా ఇందిరమ్మ ఇళ్ళ నిర్మాణం కోసం తీసుకోవడం జరిగింది. అక్కడ మేము ఇళ్ల నిర్మాణం చేపట్టడం జరుగుతుంది. ఇప్పటివరకు 14 మంది స్లాబ్ లెవెల్లో కంప్లీట్ చేసుకొని పేమెంట్స్ కూడా పొందడం జరిగింది. రిమైనింగ్ వాళ్ళందరూ కూడా వివిధ దశలలో ప్రోగ్రెస్లో ఉన్నారు. మిగతా 20 గ్రామాలలో కూడా మార్కింగ్ చేయడం జరిగింది. బేస్మెంట్ లెవెల్లో చాలా వరకు కూడా రావడం జరిగింది. అందరికీ కూడా మేము ప్రభుత్వ నియమ నిబంధనల ప్రకారంగా మంజూరు కాబడిన వారికి పేమెంట్ కోసం ఎప్పటికప్పుడు వెరిఫై చేస్తూ పంచాయతీ కార్యదర్శులు, ఏఈ హౌసింగ్ గారి సహకారంతో ఎప్పటికప్పుడు అప్లోడ్ చేస్తూ వారికి పేమెంట్ కోసం పంపించడం జరుగుతుంది. ప్రజలు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఇందిరమ్మ ఇళ్ళ నిర్మాణంలో ముందుకు వస్తున్నారు, స్పీడ్గా పనిచేసుకుంటున్నారు. ఇంకా రెండోది వచ్చేసి అన్ని గ్రామాలలో కూడా వన మహోత్సవం కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. వన మహోత్సవం కార్యక్రమంలో భాగంగా అన్ని గ్రామాలలో ఉన్నటువంటి రోడ్లకు కానీ, కమ్యూనిటీ ప్లాంటేషన్ కానీ, ఇన్స్టిట్యూషనల్ ప్లాంటేషన్ కానీ, ఇలా వివిధ రకాల ప్లాంటేషన్ కూడా సైడ్లో ఐడెంటిఫై చేసి గౌరవ డిఆర్డిఓ మేడం గారికి పంపించి అన్ని శాంక్షన్ తీసుకొని అన్ని గ్రామాల్లో కూడా ప్రోగ్రెస్లో ఉండడం జరిగింది. దీంతో పాటుగా ప్రభుత్వ ఆదేశాల ప్రకారం ప్రతి ఇంటికి 6 మొక్కల పంపిణీ కార్యక్రమం కూడా చేపట్టడం జరిగింది. మండలంలోని 20 గ్రామాలలో కూడా స్పెషల్ ఆఫీసర్ మరియు పంచాయతీ కార్యదర్శుల సహాయ సహకారాలతో అన్ని గ్రామాలలో పంపిణీ చేయడం జరుగుతుంది. ఈజీఎస్ ఎంప్లాయ్మెంట్ గ్యారంటీ స్కీమ్లో కూడా అన్ని గ్రామాలలో కూడా ఉపాధి హామీ పనులు చేపట్టడం జరుగుతుంది. ఉపాధి హామీ సిబ్బంది ద్వారా అన్ని గ్రామాలలో కూడా ప్రజలకు పనులు కల్పించడం జరుగుతుంది. ఎప్పటికప్పటికి పనులన్నీ కూడా వెరిఫై చేస్తూ వారికి ఇన్ టైంలో పేమెంట్ వచ్చే విధంగా కూడా చేయడం జరుగుతుంది. అలాగే గౌరవ కలెక్టర్ సార్ ఆదేశాల ప్రకారంగా మండలంలో, జిల్లాలో కూడా మన నీరు మన జిల్లా ప్రోగ్రాంలో భాగంగా మేము మా మండలంలో కూడా సార్ ఆదేశాల ప్రకారం 525 లో కాస్ట్ సోప్ పిట్ల నిర్మాణం అనేది కూడా చేపట్టడం జరుగుతుంది. ఇప్పటివరకు అన్ని గ్రామాలలో కూడా లో కాస్ట్ సోప్ పిట్లు ప్రోగ్రెస్లో ఉన్నాయి. దాదాపు 140 లో కాస్ట్ సోప్ పిట్లు కూడా మేము ఇప్పటివరకు పూర్తి చేశాం. అన్నింటినీ కూడా ఐడెంటిఫై చేసి వాటిని నిర్మాణం వివిధ దశల్లో ఉంది. అట్టి వాటిని కూడా గౌరవ కలెక్టర్ సార్ ఆదేశాల ప్రకారంగా కూడా పూర్తి చేస్తాం. అలాగే అన్ని గ్రామాలలో కూడా ప్రభుత్వం నుండి మంజూరు కాబడినటువంటి ఈ ఇండివిజువల్ వ్యక్తిగత సోక్ పిట్ల నిర్మాణానికి కూడా శాంక్షన్స్ రావడం జరిగింది. అందరికీ తెలియజేయడం జరిగింది. మా ఈజీఎస్ సిబ్బంది ద్వారా, పంచాయతీ కార్యదర్శుల ద్వారా కూడా అట్టి నిర్మాణాలు కూడా పూర్తి చేయడానికి ప్లాన్ చేస్తున్నాం. అలాగే ఇప్పుడు రైనీ సీజన్ అయినందున వర్షాకాలం వలన ఎవరికి ఆరోగ్య సమస్యలు రాకుండా మెడికల్ సిబ్బందితో కలిసి ప్రతి గ్రామాలలో ఇంటింటికి పర్యటిస్తూ కావలసిన వారికి ఏమైనా జబ్బులు ఉన్నా కూడా ఏదైనా ఉన్నా కూడా ఎప్పటికప్పుడు పర్యవేక్షణ చేస్తూ పరీక్షలు చేస్తూ వారికి అందరికీ కూడా ఆరోగ్యం ఉండేట్టు కూడా చర్యలు తీసుకుంటున్నాం. అలాగే ఎక్కడైనా ఏదైనా కేసు వచ్చిన ఎడల అక్కడ గ్రామ పంచాయతీ నుండి మెడికల్ సిబ్బంది సహాయ సహకారాలతో శానిటేషన్ కార్యక్రమాలు, ఫాగింగు, బ్లీచింగు, బయటెక్ స్ప్రే ఇలా అన్నీ కూడా చేయడం జరుగుతుంది. అలాగే వాటర్ సప్లైకి సంబంధించి గ్రామాల్లోని మండలాల్లోని ఉన్నటువంటి అన్ని హ్యాబిటేషన్లలో కూడా రెగ్యులర్గా వాటర్ సప్లై జరిగే విధంగా చూసుకోవడం జరుగుతుంది. ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తూ త్రాగునీటిని సరఫరా చేయడం జరుగుతుంది. ఇలా మండలంలో అన్ని సమస్యలను ఎప్పటికప్పుడు ప్రజల నుంచి రాబడిన సమస్యలను కూడా ఎప్పటికప్పుడు వారికి సాల్వ్ చేస్తూ వివిధ దశల్లో ఉన్న అన్ని పనులను కూడా పూర్తి చేస్తున్నాం. Thank you అండి, అందరికీ కూడా thank you. అలాగే గౌరవ అడిషనల్ కలెక్టర్ సార్ ఆదేశాల ప్రకారం కూడా ఈజీఎస్ నుంచి అన్ని గ్రామాలలో కూడా గోట్ షెడ్స్, కోళ్ళ ఫామ్స్, పశువుల కొట్టాలు, అలాగే వ్యక్తిగతానికి కూడా ల్యాండ్ డెవలప్మెంట్స్ అలాంటి పనులు కూడా ఎప్పటికప్పుడు చేయడం జరుగుతుంది. డిఆర్డిఓ మేడం గారు కూడా ఎప్పటికప్పుడు మమ్మల్ని అడిషనల్ డిఆర్డిఓ గారు కూడా రెగ్యులర్గా మానిటరింగ్ చేస్తూ రిపోర్ట్లు తీసుకోవడం జరుగుతుంది. సిఇఓ గారు కూడా ప్రతి వారం మాతో రివ్యూ చేస్తూ వీక్లీ మీటింగ్స్ పెడుతూ ప్రోగ్రెస్పై అభివృద్ధి పనులపై కూడా రెగ్యులర్గా మమ్మల్ని వ్యక్తిగతంగా పిలిచి ప్రతి దానిపై ఇంప్రూవ్మెంట్ ఎలా ఉందనేది కూడా పరిశీలన చేస్తున్నారు. ఇలా చేయడం వల్ల జిల్లాలో మేము కూడా జనగామ మండలాన్ని ముందంజలో ఉండే ప్రయత్నం చేస్తున్నాం. Thank you అండి.
అందరికీ వన మహోత్సవంలో భాగంగా ఈసారి 1,22,000 మొక్కలు పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నాం. వ్యక్తిగతంగా ఎప్పటికీ వాటర్ కొంత ఎక్కువ ఉన్నందున పండ్ల తోటలు, మామిడి, జామ, సపోటా, కొబ్బరి, చింత ఇలాంటివి అన్ని రకాల పండ్ల తోటలు పెట్టుకోవడానికి రైతులను మోటివేట్ చేస్తున్నాం. గ్రామాల్లో పంచాయతీ కార్యదర్శుల ద్వారా టామ్ టామ్ చేయించుకుంటూ ఎక్కువ మందిని మోటివేట్ చేసి హార్టికల్చర్ కింద ఎక్కువ మందిని లబ్ధి చేకూర్చాలనేది ప్రభుత్వ ధ్యేయంగా ఉంది. ప్లస్ వన మహోత్సవంలో కూడా రోడ్లకు, కమ్యూనిటీ ప్లాంటేషన్, గవర్నమెంట్ స్థలాలు, పొరంబోకు పోగులు, చెరువు కట్టలలో కూడా కోతులకు సరిపోయే మొక్కలు, కోతులు ఊళ్ళోకి రాకుండా ఉండడానికి కావే మొక్కలు ప్లాంటేషన్ ఈ సందర్భంగా ఎక్కువ మొత్తంలో చేయడానికి ప్రయత్నాలు ముమ్మరంగా చేస్తున్నాం. 1,22,000 ఉపాధి హామీ ద్వారా ప్రతి ఇంటికి కూడా పండ్ల మొక్కలు, పూల మొక్కలు, ప్రతి ఇంటికి పండ్ల మొక్కలు, పూల మొక్కలు, ప్రతి ఇంటికి 6-6 మొక్కలు పంపిణీ చేస్తున్నాం. అవి కూడా వాళ్ళు జాగ్రత్తగా పెట్టితే, లేకుంటే వాళ్ళకి ఫైన్ వేయడానికి కూడా ప్రభుత్వం నుండి ఆదేశాలు ఉన్నాయి.
ఇప్పుడు పోయినసారి ఎంత ఉండే, ఇప్పుడు ఎంత ఉంది?
పోయినసారి కూడా 1,22,000 ఉంది. జనగామ జిల్లా ప్లస్ మండలం కూడా ఆ ఫారెస్ట్లో గ్రీన్ కవరేజ్లో తక్కువగా ఉండడం వల్ల జిల్లా కలెక్టర్ గారి చొరవతోటి పెద్ద మొత్తంలో మొక్కలు పెంచే కార్యక్రమం చేస్తూ ఉన్నాం. గ్రీన్ కవరేజ్ 33% ఉండడానికి ఉపాధి హామీ తరపున అన్ని మండలాలు గౌరవ డిఆర్డిఓ గారి ఆదేశాల సహకారం గ్రీన్ కవరేజ్ కోసం పెద్ద ఎత్తున మొక్కలు నాటే ఈ సీజన్ చేస్తున్నాం.
అంటే ఏ ఏ మొక్కలు ఇప్పుడు సప్లై?
ఇండివిజువల్కు అంటే వ్యక్తిగతంగా వచ్చినప్పటికీ పండ్ల మొక్కలు, అదే కమ్యూనిటీ అంటే ఉమ్మడి భూములలో పెట్టడానికి మాత్రము అటవీ జాతి మొక్కలు, కలపనిచ్చే మొక్కలు, అటవీ జాతి పండ్లనిచ్చే మొక్కలు, ఇలాంటి మొక్కలు పెంచడానికి నర్సరీలో పెంచుతున్నాం. అవే మొక్కలు పెట్టడానికి ప్రయత్నాలు కూడా చేస్తున్నాం.